వ్యవసాయ అనుబంధమైనటువంటి టెక్నాలజీ గురించే ఎక్కువ ప్రదర్శన చేసారు. వాస్తవంగా మనం ఆలోచన చేస్తే రైతు లేకపోతే మనం అందరం ఎవరం లేము. రైతు శ్రమజీవి, కష్టపడి మనకు మనకు బుక్కడ అన్నం పెడతాడు. అన్నం లేకుండా మనం ఎవరం బతకలేము. దాని మీద సుద్దాల అశోక్ తేజ అన్నగారు రాసినటువంటి పాట, పరికరాలు సృష్టించిన తెలివి కష్టజీవిది, పనినొక సంస్కృతి చేసిన ఘనత కష్టజీవిది, పరికరాలు అందించిన ఘనత కష్టజీవిది, పరికరాలు సృష్టించిన తెలివి కష్టజీవిది, పనినొక సంస్కృతి చేసిన ఘనత కష్టజీవిది. దూరం ఉన్న జిట్ట పులిని మట్టు పెట్టి తీరాలని అడవి తల్లి గిరికోడడు మెదడును గిల కొట్టినాడు, పచ్చి కట్టె ఉంచి తాడు చుట్టి ధనువు చేసినాడు, మొదటి యంత్రమది చేసిన మొనగాడు గిరిజనుడే. హోంకారం చేసి ధనుష్టాంకారం సలిపినాడు, ఆ ధనువును ఆ ధనువును పట్టినోడు అర్జునుడై వెలిగినాడు. పరికరాలు సృష్టించిన తెలివి కష్టజీవిది, పనినొక సంస్కృతి చేసిన ఘనత కష్టజీవిది. ఆకుల వలె చెరిగిపోని చర్మము వలె బిగుతు కాని, ఆకుల వలె చెరిగిపోని చర్మము వలె బిగుతు కాని, సుకుమారపు జాతికి తన బట్టను అందించాలని మెదడునెంత వడకి వడకి మనసు రాట్నమును తిప్పి ఇంధనమ్ము అడగని పొగ ఇవ్వనట్టి ఒక ఇంజన్ ఇచ్చిన ప్రతిభాశాలికి మచ్చుతునక రామగ్గం. ఆ మొగ్గాలకు ఆ మొగ్గాలకు యంత్రాల తికినోడు ఒక బిర్లా. పరికరాలు సృష్టించిన తెలివి కష్టజీవిది, పనినొక సంస్కృతి చేసిన ఘనత కష్టజీవిది. చరరర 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 చర్రుమని ఉరిమి వాన కురుస్తుంటే, రివు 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 చల్లగాలి వణుకులు పుట్టిస్తుంటే, చెట్ల రాపిడీల నుండి చెలరేగిన నిప్పు చూసి జకముక దూదిని తెచ్చి చెకుముకి రాయితో కొట్టి సంచారపు జాతి నిప్పు సంచిని కనిపెట్టింది. ఆ తెలివే ఆ తెలివే అగ్గిపెట్టె పెట్టుబడిగా మిగిలింది. పరికరాలు సృష్టించిన తెలివి కష్ట జీవిది, పనినొక సంస్కృతి చేసిన ఘనత కష్ట జీవిది.
కట్టెలపై జంతువులను నెట్టించిన అనుభవమే చక్రముగా మారినది, శకటము నడిపించినది. బండి చక్రమును మించిన చక్రమొకటి తేవాలని మట్టిలో వెంట్రుకలు కలిపి చేసెను కుమ్మరి సారే. కుమ్మరి సారే యాంత్రిక చక్రాలకు ఆధారం. యంత్రములపై మరి కుమ్మరికేదిరా అధికారం. పరికరాలు సృష్టించిన తెలివి కష్ట జీవిది, పనినొక సంస్కృతి చేసిన ఘనత కష్ట జీవిది. Thank you sir.
Thank you Parashuram sir. Ashok Teja గారు కూడా రైతు గురించి ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలేనే లేవులే లేవులే, మిన్నులున్న చందమామయ్య చేతిలో మహిమ ఏమున్నది, మన్నుల నుండి అన్నము తీసే మహిమ నీకున్నది, మింటి చుక్కలలో వాడు చెమట చుక్కలలో నీవు, మింటి చుక్కలలో వాడు చెమట చుక్కలలో నీవు అంటూ అద్భుతంగా ఆ చంద్రునికి ఈ యొక్క వెన్నపూసకిద్దరు కూడా పోల్చ జరుగుతుంది. ఆ విధంగా పొలాలనన్ని హలాల దున్ని హిలాతలంలో హేమం పిండగా బలం దరిత్రికి బలిగా వించే కర్షక వీరుల కాయము నిండా కాయము నిండా కాలువగట్టే కర్మ జలానికి ధర్మ జలానికి ఖరీదు గట్టే శరాబు లేడు అని మహాకవి శ్రీశ్రీ అంటాడు. అట్లా రైతు గురించి అద్భుతంగా.